భరతనాట్యం, కూచిపూడి, ఒడిస్సీ నృత్యాలలో నిష్ణాతురాలైన యామినీ కృష్ణమూర్తి అకాల మరణం కళారంగానికి తీరని లోటని రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. ఆదివారం Tirupati లోని రాయలసీమ రంగస్థలి కార్యాలయంలో యామినీ కృష్ణమూర్తి చిత్రపటానికి కళాకారులు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా గుండాల గోపీనాథ్ రెడ్డి మాట్లాడుతూ యామినీ కృష్ణమూర్తి ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా మదనపల్లిలో పంతొమ్మిది వందల నలభైవ సంవత్సరం డిసెంబర్ ఇరవైన జన్మించారని తెలిపారు. ఆమె కూచిపూడి నృత్యానికి దేశ విదేశాల్లో పేరు తెచ్చిపెట్టారని కొనియాడారు. కర్ణాటక సంగీతం కూడా నేర్చుకుని పాటలు పాడుతూ నృత్యం చేసి ప్రదర్శనలిచ్చారన్నారు. భరతనాట్యం, కూచిపూడి నృత్యాల్లో ప్రావీణ్యం సంపాదించిన యామినీ కృష్ణమూర్తి చిన్నతనంలోనే తొలి నృత్య ప్రదర్శనలిచ్చారని తెలిపారు. అప్పటి నుంచి వేలాదిగా ప్రదర్శనలిచ్చి దేశ విదేశాల్లో పేరు ప్రఖ్యాతులు సంపాదించారన్నారు. వేల మందికి భరతనాట్యం, కూచిపూడి నేర్పిన ఘనత ఆమెకే దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో కళాకారులు కెఎన్ రాజా, పొన్నాల జజిరెడ్డి, సుబ్రహ్మణ్యం రెడ్డి, ఫణిభూషణ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, బంకుచంద్ర, శాంబోలు హరినాథ్ తదితరులు పాల్గొన్నారు.
నాట్య తరంగిణి యామిని కృష్ణమూర్తి గారు నిన్న మరణించడం చాలా బాధాకరం. ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని రాయలసీమ రంగస్థలి ఈరోజు ఆమె చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించాము. యామిని కృష్ణమూర్తి గారు భరతనాట్యం, కూచిపూడి నృత్యాన్ని దేశ విదేశాల్లో ప్రదర్శించి మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు వెన్నె తెచ్చిన నాట్య తరంగిణి యామిని కృష్ణమూర్తి గారు. ఆమె మన ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని మదనపల్లి వాసి కావడం, అలాగే ఆమె ఎంతోమందికి నాట్యాన్ని నేర్పిన గురువు. ఆమె మరణించడం చాలా బాధాకరం. ఆమెకు ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి రాయలసీమ రంగస్థలి కోరు.